దేవుని దృష్టికోణం. జీవితంలో ఏదైనా సాధించినప్పుడు ఆ సాధన వెనుక మన శ్రమ ఉన్నప్పటికీ మనం సాధించగలం అనే ప్రోత్సాహం ఇచ్చేవారు తప్పకుండా ఉండి ఉంటారు కదా. వాస్తవంగా ప్రోత్సహించే వారి దృష్టికోణంలో ఆలోచన చేస్తే మనం సాధించగలం అనే సంకల్పాన్ని, శక్తిని, సామర్థ్యాన్ని వారు మనకంటే ఎక్కువగా గ్రహించియుంటారని నా ఉద్దేశం. ఈ సంగతులను జ్ఞాపకము చేసుకుంటున్నప్పుడు అబ్రాము గృహంలో బానిసగా ఉంటున్న హాగారు గురించి నేను ఆలోచించాను. అబ్రాము శారాయి అనేక సంవత్సరములు వారసుని కొరకు ఎదురుచూసిన తరువాత శారాయి ఆనాటి సంస్కృతికి అనుగుణమైన సాంప్రదాయాన్ని అనుసరించి హాగరు ద్వారా బిడ్డను కనుమని అబ్రాముకు చెప్పింది. అయితే హాగరు గర్భవతి అయిన తరువాత శారాయిని చులకనగా చూసింది. తిరిగి శారాయి ఆమెను శ్రమ పెట్టినందున ఆమె అరణ్యములోనికి పారిపోయింది. దేవుడు హాగరు బాధను, కలవరాన్ని చూసి లెక్కించలేనంత విస్తారమైన సంతానాన్ని దయచేస్తానన్న వాగ్దానంతో ఆమెను ఆశీర్వదించాడు. ఒంటరితనంలో హాగరు అరణ్యములో దుఃఖపడుతూ విడనాడబడినది కాదని తెలుసుకుని దేవుని వైపు కన్నులెత్తి ఏల్ రోయి అంటే నన్ను చూచుచున్న దేవుడవు ఆది పదహారు పదమూడు అని పిలిచింది. దేవుడు హాగరును ఎలా చూశాడో, ఎలా ప్రేమించాడో మనపట్ల కూడా అలాగే ఉంటాడు. స్నేహితులు, బంధువులు కొన్నిసార్లు మన కుటుంబ సభ్యులు మనల్ని నిర్లక్ష్యంగా తృణీకరించినట్లు అనిపించవచ్చు. అయితే మన పరలోకపు తండ్రి మనం ఈ లోకానికి కనబరుచుకుంటున్న కోణాన్ని కాక మన అంతరంగాలోని భావాలను, భయాలను కూడా చూస్తున్నాడని గ్రహించాలి. దేవుని దృష్టికోణాన్ని గ్రహించి తెలుసుకున్నప్పుడు జీవింపజేసే దేవుని మాటలు మనకు ఓదార్పును కలుగజేసి ధైర్యాన్నిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.